Vijayawada అండి వీళ్ళదే. వీళ్ళ పరిస్థితి చాలా దారుణమండి. తండ్రి చనిపోయాడు ఆమెకి. ఇక్కడ రండి, ఇలా ఉంటే పైకి రండి కొద్దిగా. ఈ పాప అండి ఏమీ నోట్లో మాటలు రావు. ఈ పాప ఎన్ని సంవత్సరాలమ్మా మంచంలో ఉండి పూర్తిగా నువ్వు?
మామూలుగా అయితే సంవత్సరం పాటు అసలు లెగవలేదు అయ్యగారు.
ఇక బెడ్లోనే పడుకునే విధానం కూడా ఈ మాంసం కరిగిపోయింది కదా. ఇగో ఎముకలు ఉన్నాయండి, ఇగో చూడండి. అసలు ఈ మేము మంచంలో పడుకుంటాకి అన్ని మెత్తలు తలగడదుంట్లు పెట్టుకోవాలి, మొత్తం బాడీ మొత్తం.
మొత్తం ఇంట్లో ఎన్నున్నాయి అన్ని దిండ్లు నేనే వాడేదాన్ని.
భర్త పెళ్ళయింది పిల్లకి, తను ఇలాగ ఎప్పుడేం అయిపోయిందో వదిలేసాడు, వెళ్ళిపోయాడు. కడుపు నిండా గడ్డలేనండి. కడుపు చూడండి, చిన్న బాబు ఉంటే ఎలా ఉన్నారో అలా ఉంది కడుపు. కడుపు నిండా గడ్డలే. ఏం బాధలు నీకు చెప్పు?
థైరాయిడ్, ఫస్ట్ థైరాయిడ్ ఉండేది అయ్యగారు పెళ్ళైన కొత్తలో. తర్వాత ముక్కులో నుంచి బ్లడ్ పడుతుందని ఆయన తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపిస్తే చిన్న బ్లడ్ బబుల్ ఉంది అని చెప్పి టాబ్లెట్స్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ టెస్టులకి రమ్మంటే ఆయన తీసుకెళ్ళలేదు. తర్వాత పరిస్థితులు మారిపోయినాయి.
ఒకరోజు లేస్తే ఒకరోజు లేవలేదు. వంట కూడా వీళ్ళిద్దరికి, ఈమెకేమో మాటలు తెలివి అన్నీ లేవు. ఈమెకి మంచంలోనే,
చేయలేకపోతున్నా నేను అసలు.
ఆమెకి వీక్ అయిపోతున్నారు కదా. ఈ బిడ్డ అయితే మంచమే మంచమే ఇంకా
ఇంక లేకట్లేదండి, తిరగట్లేదు అసలు, తిరగట్లేదు.
జరగట్లేదు. పోయినసారి ఇక్కడికి వచ్చినప్పుడు,
వచ్చినప్పుడు కొద్దిగా ఉంది కానీ మళ్ళీ
అసలు చనిపోతాను అనుకున్నాం మేము.
వచ్చే ముందు, ఇంతకుముందు వచ్చినప్పుడు చనిపోతా.
ఇంకా అసలు ఇంక నన్ను బయటే చేస్తారేమో, అందరినీ ఫోన్లు చేసి పిలవాలేమో అని అమ్మ, నేనేమో అందరూ వచ్చి అమ్మని అక్కడ ఏమంటారు అని నేను చాలా భయపడిపోయాం. నేను చనిపోతాను, ఇంకా నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి అని నేను చెప్పడానికి చూస్తున్నాను కానీ నోట మాట రావట్లేదు నాకు.
చనిపోద్ది అనుకున్నాను, చనిపోద్ది అనుకున్నా, బతుకుద్ది అనుకోలే. మీ దగ్గరకు వచ్చాక
సైగ చేస్తున్నాను కానీ అమ్మకు అర్థం కావట్లేదు అసలు. ఇంకా తర్వాత రోజైతే ఇంకా అసలు ఆ సంవత్సరం పాటు కూడా అసలు అన్నం లేదు నాకు. ఒక నెల మొత్తం పుచ్చకాయ తినేదాన్ని.
ఏమని చూసుకుంటా వంట చేయటానికి కూడా నాకు కుదరట్లేదు. పద్దాక సింగనగర్
ఎక్కడుంటారు మీరు? ఎక్కడుంటారు? సింగనగర్. ఇక్కడికి వచ్చాక ఇప్పుడు ఎట్లుంది భోజనం, అది పరిస్థితి ఎట్లుందమ్మా?
ఇప్పుడు భోజనం అది టిఫిన్ బాగానే చేస్తున్నాను అయ్యగారు.
బాగానే ఉంది.
అది మంచంలో ఉంటాయి కదా, ఒక్క అడుగు తీసి కూడా గుమ్మంలో కూడా దాటరాలి మంచంలోనే.
అసలు మంచం దిగడం కాదు, అసలు అమ్మే లేపాలి నన్ను దేనికైనా కూడా.
ఇప్పుడు కొద్దిగా నడుస్తున్నారు అటు ఇటు.
ఇప్పుడు నేనే దిగి వెళ్తున్నాను.
చప్పలు కొట్టాలి గట్టిగా. అసలు ఇలాంటి మనిషికి ఎవరైనా గ్యారంటీ ఇస్తారా? రమ్మని చెప్తారా? వీళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు, ఆ విజయం నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళ ఆనందము. ఎన్ని గంటలు కూర్చున్నావు ఇక్కడ?
పొద్దున వచ్చి సాయంత్రం దాకా చీకటి పడిన దాకా
అప్పుడు నీకేమైంది మీ అమ్మాయిని చూసినప్పుడు ఇక్కడ?
బాగుందండి. ఇంకా మరి నమ్మకం కుదిరింది.
అసలు నేను నించోవడం ఏంటి, నేను ఇంతసేపు కూర్చోవడం ఏంటి అని నాకే ఆశ్చర్యం వేసింది అయ్యగారు.
చప్పలు కొట్టాలి గట్టిగా,
ఇంకో విషయం ఏంటంటే అక్కడ లైన్లో కూడా నించున్నాను నేను,
చప్పలు కొట్టాడు గట్టిగా.
రాయించుకోవడానికి.
ఆమేన్. రాధిక,
ప్రార్థన చేశారు.
ఎక్కుళ్ళు వచ్చేసినాయి అయ్యగారు బాగా, అసలు గట్టి గట్టిగా ఎక్కుళ్ళు వచ్చేసి ఇంకా ఊపిరి ఆగిపోయిద్దామా అని పైకి చూస్తున్నాను అలాగా.
ఎక్కుళ్ళు వచ్చేసినాయి.
ఆహా, అలాంటి పరిస్థితి.
అప్పుడు అమ్మ అర్థం చేసుకొని ఇంక మీకు ఫోన్ చేసింది ఆ పూట కూడా. మీరు అలా వాటర్ ప్రార్థన చేశారు. అంతకుముందు అమ్మ నీళ్ళు ఇచ్చింది మామూలుగా, అవి తాగినా కూడా ఎన్ని తాగినా నీళ్ళు ఎక్కిళ్ళు ఆగల. మీరు అలా ప్రార్థన చేసి ఇచ్చారు వాటర్, కొంచెం అన్ని తాగానంతే, అసలు అప్పటికప్పుడే ఆగిపోయింది.
ఇది చాలా మందికి ఎక్కులు వస్తాయి కదా. పెద్ద హాస్పిటల్కి వెళ్ళిన ఒకసారి భాస్కర్ రెడ్డి గారు అని జిల్లాలు కూడా ఇక్కడే, వాళ్ళ తమ్ముడికి ఎక్కుళ్ళు వస్తుంటే ఆయన పెద్ద హాస్పిటల్ ఉంది ఆయనకి, ఆయన వల్ల కాలే. మన చార్మినార్ దగ్గర ఒక మేడం ఉంటుంది, ఆవిడ కూడా సూపరింటెండెంట్ అన్నట్టు ఆ హాస్పిటల్కి, ఆ చార్మినార్ హాస్పిటల్కి. వాళ్ళ వల్ల కూడా కాలే. ఆమె చెప్పింది పలానా సాట సుదర్శన్ గారు ఉన్న వెళ్ళండి అంటే నేను వెళ్ళి ఇలా అన్నానంతే, ఎక్కుళ్ళు అప్పుడే ఆగిపోయింది. అప్పటికి వారం రోజులు ఎక్కుళ్ళు ఆపలేకపోయింది, అంత పెద్ద హాస్పిటల్. మంత కూడా నీకేదో ప్రాబ్లం ఉండే కదా.
అవునయ్య గారు, డేట్స్ అవి నాకు అంతకు ముందులా 3 వీక్స్కి ఒకసారి వచ్చేవి. తర్వాత ఈ ప్రాబ్లం వచ్చాక 2 వీక్స్కి ఒకసారి రావడం మొదలుపెట్టింది. ఆ తర్వాత అసలు పూర్తిగా ఆగిపోయినాయి, చాన్నాళ్ళు రాలేదు. మీరు ఒకరోజు ఫోన్ చేసినప్పుడు మీరే అడిగారు వస్తున్నాయి అని అడిగితే రావట్లేదని చెప్తే ఆ రోజు ప్రార్థన చేశారు, రెండో రోజే వచ్చి.
చప్పట్లు కొడుతుంది గట్టిగా. ఈరోజు ఎంతమందికి ఇలాంటి అద్భుతం అంటే బాగా ఓవర్ బ్లీడింగ్ అయిన వాళ్ళకి ఆగిపోతుంది, అస్సలు రాకపోతే ప్రార్థన చేయగానే అద్భుతం జరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. నిజంగా అండి, ఎందరి జీవితాల్లో గొప్ప అద్భుతాలంటే చూడండి, ఈ బిడ్డలైతే వెనక ముందు ఎవరు లేరు. ఈమె ఒకవేళ ఈమె చనిపోతే వీళ్ళని ఎవ్వరు దగ్గర తీసుకోరు. ఈమె చనిపోతే ఇప్పుడు వాళ్ళిద్దరు ఏమవుతారో తెలియదు. మొత్తం ముగ్గురు జీవితం ముడిపడి ఉంది. నేను మాట ఇచ్చాను, రాధిక నువ్వు ధైర్యంగా ఉండు రాధిక, నేను ప్రార్థన చేస్తాను కదమ్మా, నువ్వేం టెన్షన్ పడుకున్నావు. ఇవాళ ఎలా నిలబడిందంటే ఆయన దేవుని కృప, బ్లడ్ సర్క్యులేషన్ అంతా బాగుంది. కడుపులో ఎన్ని గడ్డలు ఉన్నాయి దాదాపుగా?
వాళ్ళు చెప్పడం ఒకటే అని చెప్పారు అయ్యగారు, కానీ ఇదిగో ఇక్కడ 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 ఇది మొత్తం గడ్డలుగా తగులుతున్నాయి.
అందువల్ల నా ఆహారం తినదు. కానీ ఇప్పుడు ప్రార్థన చేశాక నువ్వు అవి ఏం కాదు, అవి ఆటోమేటిక్గా స్పీడ్గా కరగకూడదు, స్లోగా కరుగుతాయి. నేను ప్రార్థన చేస్తాను, ధైర్యంగా ఉండి అన్నప్పుడు తింటున్నావు కదా, హ్యాపీగా ఉన్నావా?
అవునయ్య గారు,
కొద్దిగా నడువా ఇక్కడ, చప్పట్లు కొట్టండి అందరూ. ఆమేన్, ఆమేన్. చూడండి, మీ పేరేంటమ్మా?
రాజేశ్వరి.
నేను బెడ్లో ఉన్నప్పుడు అమ్మ ప్రార్థన చేసేది లాస్ట్లో, అదే చనిపోతాను అనుకున్నాను మాట రాలేదని చెప్పాను చూసారా, ఆ టైంకి
అవును,
యేసయ్య నువ్వే నడిపించు, ఇంతమంది సేవకులు ఉన్నారు, మా కోసం ఒక్క సేవకుడిని నువ్వు పంపలేవా, ఎవరిని నియమించావో వాళ్ళ దగ్గరికి మమ్మల్ని నడిపించు అని ప్రార్థన చేసేది దగ్గర కూర్చొని. నేను మీ ప్రోగ్రాం టీవీలో వస్తే తీసేయమనేది.
ఎందుకు అబద్ధం అనుకుని ఈ అద్భుతాలు చూసినప్పుడు అంటే ఆవిడకి నమ్మే బుద్ధి, ఇవన్నీ ఎట్లాగా చెప్తారనుకునేదంట.
ఇలాగే చెప్తారు.
యథార్థం చెప్పు, ఏమనిపించేది?
మామూలుగా మనీ ఇచ్చి చెప్పిస్తున్నారు ఇవన్నీ జరిగే అనుకునేదాన్ని.
మనుషులతో చెప్పేస్తున్నారు అనుకున్నావా?
తర్వాత ఒకరోజు.
రిమోట్ తీసుకోవడానికి ఆమెకు లెగటానికి లెగలేదు. నేను బయటకు వెళ్ళేపాటికి ఆ రిమోట్ తీసుకోవడానికి కుదరక మీ ప్రోగ్రాం చూసింది పడుకొని.
ఇప్పుడు ఇక నా ప్రోగ్రామే చూస్తుంది, ఎవరి చూడతా. ఆమేన్, హల్లెలూయా.
హైదరాబాద్ వెళ్దాం అని చెప్పింది.
ఒకరోజు చేతగాక ఆ రిమోట్ నొక్కేసరికి నా ప్రోగ్రాం వస్తుంటే ఏందని కొంచెం చూసిన తర్వాత అప్పుడు అర్థమైంది. చప్పట్లు కొట్టాలి. ఇక్కడికి వచ్చినప్పుడు ఆమె చెప్తుంది, నేను ఇంతసేపు నిలబడటం అనేది చిన్న విషయము కాదు, ఇది నా జీవితంలో సంవత్సరం తర్వాత ఫస్ట్ టైం నిలబడ్డాను, ఇక్కడ కొంచెం ఆహారం తిన్నానని ఆనందపడుకుంటూ ఇంటికి వెళ్ళారండి. హల్లెలూయా. వీరి సంతోషం పరిపూర్ణమవును గాక. ఆమె.